హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మార్కెట్కి మనం తొందరగానే వచ్చామండి. లేట్గా రావడం వల్ల సరుకు అయిపోతుందేమో అనుకున్నాం, కానీ సరుకు అయిపోవడం కాదండి, మార్కెట్ ఉండేదే డల్గా ఉంది వారం రోజుల నుంచి. సరుకు తక్కువ మొత్తంలోనే వస్తుందండి. జనాభా కూడా ఎక్కువైతే లేరు మార్కెట్లో. నిన్న కూడా మనం వ్యాపారం చేసాము, కాకపోతే నేను వీడియో పెట్టలేదు, ఎందుకంటే అవే అరటి పళ్ళు పప్పాయి పండ్లు అమ్మాము. మార్కెట్ అయితే ఈ విధంగా కూడా ఉండలేదు నిన్న, అసలు చాలా తక్కువ ఉండింది సరుకు, అందుకే వీడియో తీయలేదు. మార్కెట్ డల్ అయితే వ్యాపారాలు కూడా స్లోనే అయిపోతాయి. అరటి పండ్ల మండి చూడండి ఎంత ఎత్తున పెట్టేస్తున్నారో అరటి పండ్ల బాక్స్. అంత హైట్ నుంచి కూడా మనకు తీసుకొచ్చి ఇస్తారనమాట బాక్సులు బయటికి. ఇవన్నీ కూడా అరటి పండ్ల బాక్సులే. ఒక్క లైన్ కి 7 బాక్సులు ఉన్నాయి, ఒక్కోసారి 8 బాక్సులు కూడా పెడతారు. అంత హైట్ పెడతారనమాట, ఎందుకంటే రూమ్ ఎంత పెద్దగా ఉంటే అంత స్టోరేజ్ ఉంటుంది. అయితే ఇక్కడ మనం అరటి పండ్లు ఏరుకోవడానికి ఉండదండి. ఆ గుచ్చు బాగాలేదు ఈ గుచ్చు బాగాలేదా అని వాళ్ళ బాక్సుల్లో ఏవైతే కట్ చేసి పెట్టుంటారో ఈ బాక్స్ వద్దా ఆ బాక్స్ వద్దని మార్చచ్చు, కానీ కాయలు మార్చడానికి అయితే ఆప్షన్ ఉండదు మనకి. ఇక్కడ మనకి బాక్సులు బయటకు తెచ్చిచ్చేది మాత్రం 70% ఆడవాళ్లే ఉంటారండి. వీళ్ళకి వచ్చే స్కూల్ రోజుకి 300 నుంచి 400 దాకా ఉంటుంది, ఎక్స్పీరియన్స్ బట్టి. నాకెలా తెలుసు వీళ్ళ కూలే అనుకుంటారేమో, చాలా రోజుల నుంచి ఇక్కడే కొంటున్నాం కదా. ఆ అక్క వాళ్ళు బాగా అలవాటు అయ్యారంటే అడిగితే చెప్పారు. మగవాళ్ళు వస్తే గనక బయట దాకా బాక్సులు వాళ్ళే తీసుకుంటారండి, రూమ్ లో మాత్రమే తీసిస్తారు ఆ అక్క వాళ్ళు. మా వారికి ఆపరేషన్ అయిందని తెలుసు వాళ్ళకి, అందుకే మాకు మాత్రమే బయట దాకా తెచ్చిస్తారు. అయితే వారానికి ఒకసారి 15 రోజులకు ఒకసారి కాఫీ టీ తాగడానికి ఒక 50 రూపాయలు అట్లా ఇస్తే బాగుంటుంది. వాళ్ళేమి ఇవ్వండి అని అడగరండి, వాళ్ళు మన పరిస్థితిని అర్థం చేసుకున్నప్పుడు మనం కూడా వాళ్ళని అర్థం చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న గోడానైతే కూరగాయల గోడానండి. నేనైతే అరటి పండ్ల గోడాన్ పైకి వచ్చేస్తున్నాను అనమాట, రూమ్ చూద్దాం అనేసి. ఇంకొక వీడియో తీసుకుందాం, బాగా కనిపిస్తుంది వ్యూ అని చెప్పేసి తీశాను. ఫుల్ రష్ గా ఉంటుంది ఎప్పుడు కూడా కూరగాయల మార్కెట్. అట్లాంటిది ఇది కూడా చాలా డల్ గా ఉంది చూడండి. పెద్దది కూరగాయల మార్కెట్ కూడా, దీని పక్కలోనే పండ్ల మార్కెట్ ఉంటుంది. కాకపోతే మనం అరటి పండ్లు కొనడానికి వచ్చాం కదా, ఇది కొంచెం సపరేట్ గా ఉంటుంది అరటి పండ్ల మండి. కాలు కేజీ అర్ధ కేజీ కూడా అమ్ముతారు. wholesalemarket పక్కలోనే ఉంటుంది మార్కెట్ అని చెప్పాను కదా. ఇక్కడ చూపిస్తుండేది ఇదేనండి. అక్కడి నుంచి ఇక్కడ దాకా ఉంది చూడండి. దాంట్లోనే చిన్న వ్యాపారస్తులు అమ్ముకుంటారనమాట. చాలా ఖాళీగా అయితే కనిపిస్తుంది మార్కెట్. పండ్ల మార్కెట్ అయితే ఇంకా దారుణం అండి. చూడండి అసలు ఇదంతా కూడా పండ్లే దించే వాళ్ళు, పండ్ల బాక్సులు. అట్లాంటిది ఎంత ప్లేస్ ఖాళీ ఉంది చూడండి. పప్పాయి పండ్ల దగ్గరకు వచ్చేసామండి. కేజీ 20 రూపాయలు ఉంది ఈరోజు. ఆటో అన్నకి చెప్పామండి అరటి పండ్లు పప్పాయి పండ్లు తీసి పెట్టాము తీసుకురండి అని. మనమైతే ఇప్పుడు మార్కెట్ దాటేస్తున్నాము. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, శనక్కాయలు శనగలు ఉలువలు అట్లాంటివి కూడా ఇక్కడ అమ్ముతారని చెప్పేసి. ఇక్కడ పోసినవి అయితే శనక్కాయలు అంటే వేరుశనగ అంటారు కదా. మామూలుగా అయితే సరుకు పొద్దున పూట రాదండి, ఇది వచ్చేసి నిన్న రాత్రి వచ్చి ఉంటుంది, అందుకే పొద్దున్నే రాసి పోస్తున్నారు. పచ్చి సరుకు మొత్తం కూడా పొద్దున పూట ఎక్కువ వస్తుందండి, రాత్రిపూట వచ్చేదైతే చాలా దూరం నుంచి వచ్చే సరుకు మాత్రమే వస్తుంది. 90% ఇట్లాంటి సరుకు అంతా కూడా అవతల గోడంలోనే దించుతారండి. కానీ ఈరోజు ఎందుకో మరి ఎంట్రన్స్లోనే దించేస్తున్నారు సరుకు. ఈ పప్పు దినుసులు సిరిధాన్యాలకు సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉందండి. ఫుల్ క్లియర్గా చూపించాను గోడాన్లు ఎట్లుంటాయి, ఎంత పెద్దది అనేది. దీనితో పాటు ఎండుమిరపకాయలు పత్తి కూడా వస్తుందండి. ఆ సెక్షన్ వేరే ఉంటుంది. మనమైతే ఇంకా ఒకసారి కూడా ఆ సెక్షన్కి వెళ్ళలేదు.
కొత్త వాళ్ళు మార్కెట్ మొత్తం చుట్టేసుకొచ్చినా కూడా మళ్ళీ రోడ్డుకే వస్తారండి. అలా ఉంటుంది మార్కెట్, కన్ఫ్యూజ్ అయ్యే అవసరం అయితే ఉండదు. ఎందుకు అంటే గజిబిజిగా చిన్న చిన్న సందులుగా ఏమి ఉండవండి గోడన్లు. ఒక లైన్ ప్రకారం ఈ లైన్లో ఇన్నే గోడన్లు ఉండాలని కౌంటింగ్తో కట్టింటారండి. కాబట్టి అసలు ఏం కన్ఫ్యూజ్ అవ్వదు కొత్త వాళ్ళు వచ్చినా కూడా. కాకపోతే ఈ పండ్ల మార్కెట్కి కూరగాయల మార్కెట్కి ఉన్న డిమాండ్ అయితే ఈ పప్పు దినుసుల మార్కెట్కి ఉండదండి. ఎందుకంటే సీజన్ ప్రకారం వస్తుంది కదా పంట, అందుకనేసి డిమాండ్ కొంచెం తక్కువగానే ఉంటుంది. మనం రోజు మార్కెట్లోకి వచ్చే దారి అయితే ఇదేనండి. చిన్న గేట్ ఇది, పెద్ద గేట్ ఇంతకుముందు వీడియోలో చూపించాను. ఈ గేట్లో అన్ని రకాల వెహికల్స్ వెళ్తాయండి. లారీలు మాత్రం పెద్ద గేట్లోనే వెళ్ళాలి, రూల్ అది. కానీ ఎవరో ఒకరు రూల్ని అధిగమిస్తారు. నేను ఇంకా బండి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఈ రోజు కూడా మన వ్యాపారం అయితే చాలా స్లోగానే నడుస్తుంది. ఈరోజు మీతో ఒక విషయాన్ని అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. బిగినర్స్కి, కొత్తగా చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్తున్నాను. మేము ఇక్కడ వ్యాపారం స్టార్ట్ చేసిన 6 నెలలకైతే మమ్మల్ని చూసి వేరే వాళ్ళు కూడా వ్యాపారం స్టార్ట్ చేశారు, సేమ్ ఇలాగే బండి పెట్టుకొని. అయితే పెట్టిన 2 నెలలకే వ్యాపారాన్ని స్టాప్ చేశారు. కారణం ఎక్కువ మొత్తంలో లాస్ చేసుకున్నారండి వ్యాపారంలో. దానికి తోడు మార్కెట్లో ఉద్దురు తీసుకొచ్చే వాళ్ళు మాలు. స్టార్టింగ్లోనే వాళ్ళు ఎక్కువ రేటు ఉండేవి అమ్మారండి. సీతాఫలాలు, యాపిల్, దానిమ్మ, ఆరెంజ్ ఇట్లాంటివి మొత్తం కూడా మిక్స్డ్ ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు అనమాట. చాలా రకాలు అన్నీ ఒకే రోజులోనే అయిపోవాలి కదా. అందులో లాస్ట్కి అమ్ముతున్నామా అంటే అంత పెద్దంలో తీసుకురాకూడదు కొత్తగా వ్యాపారం చేసేవాళ్ళు. యాపిల్స్, సీతాఫలాలు, ద్రాక్ష లాంటివి అయితే ఒక రోజులో అయిపోయేవి కాదండి. 2 రోజులు, 3 రోజులు, ఒక్కొక్కసారి 4 రోజులు కూడా అమ్మారు. 4 రోజుల దాకా ఆ పండ్లు ఉంటే చెడిపోతాయి కదా, అప్పుడు వచ్చిన రేట్ కన్నా ఇంకా తక్కువగా అమ్మాల్సి వస్తుంది. కాబట్టి సరుకు మూమెంట్ ఉందా లేదా అని చూసుకొని సరుకు కొనాలండి. ఎవరైనా సరే చిన్నగా వ్యాపారం స్టార్ట్ చేసేటప్పుడు ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేయొద్దండి, తక్కువ మొత్తంలోనే చూడండి. నేనైతే ఈరోజు అన్ని పెద్ద సైజు కాయలే వచ్చేస్తున్నాయి. హాఫ్ డజన్ ఎంత తూకం వస్తుందని తూకం పెట్టి చూస్తున్నాను అనమాట. 800 గ్రాముల పైనే ఉంది. ఎందుకు ఈరోజు ఈ విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నానా అంటే, అట్లా లాస్ చేసుకున్న అక్క వాళ్ళైతే ఈరోజు కనిపించి మాట్లాడిచ్చారండి నన్ను. ఏం పని చేస్తున్నారక్క ప్రజెంట్ అని అడిగితే, ఆయాగా పని చేస్తున్నానమ్మా, నెలకు 11,000 ఇస్తున్నారని చెప్పారు. వాళ్ళకి 2 నెలలకు గాను వ్యాపారంలో లాస్ వచ్చిందైతే 10,000 అంటండి. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి అమౌంట్ పెద్ద అమౌంట్ అవుతుంది. కాబట్టి ఏ వ్యాపారం అయినా సరేనండి, మనం కొత్తగా స్టార్ట్ చేస్తున్నామా అంటే చిన్నగా స్టార్ట్ చేసి దాన్ని పెద్దగా చేసుకోవాలండి. స్టార్టింగ్లోనే పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెట్టకూడదు. మనకి దాంట్లో ఎక్స్పీరియన్స్ ఒక గ్రిప్ వచ్చింది అంటే అప్పుడు మనకే అర్థమైపోతుందండి ఎలా చేసుకుంటే బాగుంటుంది అని. వారం రోజుల నుంచి మన వ్యాపారం అయితే స్లోగానే అవుతుందండి. రోజు 9 గంటల పైనే అవుతుంది. మా ఆయన కన్నా ముందు నేనే ఇంటికి వచ్చానండి ఈరోజు. ఎలాగో 9 గంటల పైన అవుతుంది కదా ఆయన రావడానికి అని. ఈ రోజు కూడా పండ్లు మొత్తం అయితే అమ్మేశారండి. అరటి పండ్లు మాత్రం ఇంకొక 3 పీసులు మిగిలినాయి, వాటిని ఇంటికి తీసుకొచ్చారు. ఈ రోజు అరటి పండ్లు వచ్చేసి 380 రూపాయలు పడింది. సరుకు అయితే స్లోగా వెళ్తున్నా లాభం పర్లేదండి. మనం 9 గంటల దాకా అమ్మినందుకు గాను లాభం అయితే బాగానే వచ్చింది. పప్పాయి పండ్లు కొనింది 12 కేజీలేనండి. ఇంకొంచెం ఎక్కువ కొని అమ్మింటే గనక లాభం పెరుగుండేది. ఈ రోజు అయితే 500 వచ్చిందండి. పర్లేదు, రోజు ఈ మాత్రం వచ్చినా కూడా హ్యాపీ. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.